ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం ఇప్పుడు దేవతారాధన చేసుకుంటున్నామంటే అది కూడా చరిత్ర రూపంలో పురాణాలలో ఋషులు మనకు అందించారు కాబట్టే ఇప్పుడు యజ్ఞయాగాది క్రతువులు, పూజలు అవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. మరి ఇక్కడ మండపంలో స్వామివారి దగ్గర ఒకరి ఫోటో పెట్టారని చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే దేవుడి దగ్గర ఈ ఫోటో పెట్టారు అని చాలా మందికి అనుమానం. కొంతమంది అడిగారు, కొంతమంది అడగలేకపోతున్నారు. వారి పేరు బాలగంగాధర్ తిలక్. వారు స్వాతంత్ర సమరయోధులు. వారి జననం పద్దెనిమిది వందల యాభై ఆరు జూలై ఇరవై మూడు మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో వారు జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై వరకు కూడా వారు జీవితాన్ని గడిపారు. పద్దెనిమిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల ఇరవై వరకు కూడా వారి జీవితం కొనసాగింది. వారు గణిత శాస్త్రంలో బిఏ చేసి తర్వాత లా కూడా వారు పఠించడం జరిగింది. కొన్నాళ్ళు ఉపాధ్యాయుడుగా పనిచేసి ఉద్యోగం విరమించి మధ్యలో రాజకీయాల్లోకి ప్రవేశించి కేసరి అనే మరాఠీ పత్రికను, మహారట్ట అనే ఆంగ్ల పత్రికను కూడా స్థాపించి తద్వారా వారి రచనలతో స్వాతంత్ర సమరయోధులను ఎంతమందినో వారు తయారు చేశారు. వారు స్వరాజ్యం నా హక్కు, దాన్ని నేను సాధిస్తాను అనే నినాదంతో ప్రజల్లో ధైర్యాన్ని నింపారు. వారే శివాజీ జయంతి జరుపుకోవడం అందరికీ నేర్పారు. అలాగే ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలను కూడా వారే అందరూ కలిసి చెయ్యాలి, హిందువులందరూ కూడా ముఖ్యంగా భారతీయులందరూ కూడా ఒక్కటవ్వాలి. ఎందుకంటే అప్పుడు ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం నుండి మనకు స్వాతంత్రం కావాలని అందరూ పోరాడుతూ ఉన్నారు. ఆ సమయంలో వారు అందరినీ ఏకం చేయాలంటే ఏమి చేయాలి అని ఆలోచించి ఈ గణపతి ఉత్సవాలను మొట్టమొదటగా ఇలా మండపాలు ఏర్పాటు చేసి చేయడంలో మొట్టమొదటిగా ప్రారంభించిన వారు శ్రీమాన్ లోకమాన్య తిలక్ గారు. వీరిని లోకమాన్య తిలక్ అనే లోకమాన్య అనే బిరుదు కూడా వీరికి ఉంది. అంటే లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా వీరి సేవను అంగీకరించి వీరిని లోకనాయకుడుగా ఎంచుకున్నారు అప్పుడు కాలంలో. అందుకనే వారికి లోకమాన్య తిలక్ అనే బిరుదు కూడా ఉంది. కావున వారిని ఈ సందర్భంగా ఇక్కడ పెట్టడానికి గల కారణం ఏమిటయ్యా అంటే, వారి ద్వారానే ఇప్పుడు మీరు కానీ ఇంకెవరైనా కానీ గణపతి మండప ఉత్సవాలు ఒక కమిటీగా ఏర్పడి చేసుకోవడం జరుగుతుంది. అందరూ చేస్తున్నారు. దీనికి ఆద్యులు ఎవరయ్యా అంటే శ్రీమాన్ బాలగంగాధర్ తిలక్ గారు. కావున అందుకనే వారి
Road number road number మన రోడ్ నెంబర్ వన్ కూడా ఇదే పేరు కదా.
మనము
రోడ్ నెంబర్ కూడా బాలగంగాధర్ తిలక్ పేరుతోనే ఉంది. రికార్డు అక్కడ రికార్డులో కూడా ఉంది.
అచ్చా మేము ఇక్కడ చేస్తున్న East Gandhinagar road number one అని అనుకుంటున్నా, కానీ అక్కడ లోకమాన్య తిలక్ అనే పేరు మీదే ఈ కాలనీ రోడ్ నెంబర్ వన్ పిలువబడుతోందని ఇక్కడ పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇది ఒక మంచి విశేషం. కావున వీరి ఫోటోలు అక్కడ పెట్టడానికి అదే ప్రత్యేక కారణం. మనం పురాణాల్లో పురాణాల్లో ఉన్న దేవతలని ఎలాగైతే చూస్తామో స్వాతంత్ర సమరయోధులను కూడా మనం అలాగే తెలుసుకోవాలి. వారి తర్వాతే ఇంకెవరైనా సరే స్వా వారిని చూసిన తర్వాతే స్వాతంత్ర సమరయోధులుగా తయారయ్యారు చాలా మంది. మొత్తానికి స్వాతంత్ర సమరయోధులలో వాళ్ళు మొదటి మొదటి వారు. అలాగే ముఖ్యంగా మనం ఈ గణపతి మండపం పెట్టుకుని చేసుకుంటున్నామంటే దానికి ఆద్యులు వారే కాబట్టి వారిని గౌరవంగా మనం అక్కడ ఫోటో రూపంలో పెట్టుకుని వారి యొక్క చరిత్రని చిన్నగా మనం చెప్పుకున్నాం. కావున పిల్లలు మీరందరూ కూడా ఇలాగ స్వాతంత్ర సమరయోధుల యొక్క చరిత్రలు ఖచ్చితంగా విని తీరాలి. మీరు చక్కగా లంబోదర ఏంటి మీ అసోసియేషన్ పేరేంటి? లంబోదర యూత్ అసోసియేషన్, చక్కటి పేరు పెట్టుకున్నారు. చక్కగా లంబోదరుడి యొక్క అనుగ్రహం పిల్లలందరి మీద కూడా ఉండాలని, కాలనీ వాసులందరి మీద ఉండాలని కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.